Welcome to mister Big Babu YouTube channel. సొల్లు ఉండదు, సబ్జెక్టు మాత్రమే ఉంటుంది. వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి దయచేసి. వీడియోని మీరు లైక్ చేస్తే ఏమైందంటే ఈ వీడియో ఎక్కువ మందికి యూట్యూబ్లో చూపించబడుతుందన్నమాట. సో ప్రతి ఒక్కళ్ళు కూడా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, యూట్యూబ్ వీడియో చూస్తున్నప్పుడు, మా ఛానల్లో వీడియోస్ చూస్తున్నప్పుడు ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే ఇంకొక విషయం ఏంటంటే, వీడియో పూర్తిగా చూడండి. మధ్య మధ్యలో చూసి అనవసరమైనటువంటి పిచ్చి పిచ్చి కామెంట్లు పెట్టద్దు. దయచేసి వీడియో పూర్తిగా చూస్తేనే మీకు అర్థమైంది విషయం, రైట్? కొంతమంది మధ్య మధ్యలో కామెంట్లు పెడుతున్నారండి. దయచేసి పూర్తిగా చూసిన తర్వాతే మీరు జడ్జి చెయ్యండి. వీడియో పూర్తిగా చూస్తేనే అసలు నిజమేంటో మీకు తెలుస్తుంది. సో వీడియో పూర్తిగా చూడండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఈ వీడియోను స్పాన్సర్ చేస్తున్న వాళ్ళు ఎల్బిఆర్ డిజిటల్ మార్కెటింగ్. లక్షల మంది, కోట్ల మంది ప్రతిరోజు చూస్తున్న social media, Facebook, WhatsApp, Instagram, YouTube ద్వారా మీ వ్యాపారం ప్రమోషన్స్ చేయబడును. జనాల్లో వేగంగా మీ వ్యాపారం విస్తరించాలంటే ఈ రోజుల్లో డిజిటల్ మార్కెటింగ్ సర్వీసెస్. స్క్రీన్ మీద ఉన్న నెంబర్ కాల్ చేయండి, ఎల్బిఆర్ డిజిటల్ మార్కెటింగ్ సర్వీసెస్. రీసెంట్గా రామ్ చరణ్ గారికి ఇద్దరు కవల పిల్లలు పుట్టారండి. షాకింగ్ విషయం ఏంటో చెప్పనా? chiranjeevi గారికి ఇద్దరు ఆడపిల్లలు, ఒక మగపిల్లాడు. సేమ్ అదే రిపీట్ అయింది రామ్ చరణ్ గారి జీవితంలో. సుమారు ఒక పదిహేను ఏళ్ళు ఇరవై ఏళ్ళు వెయిట్ చేసినట్టున్నారు పిల్లల కోసం. నిజంగా పదిహేను ఏళ్ళు ఇరవై ఏళ్ళు పిల్లల కోసం వెయిట్ చేయడం అంటే ఎన్ని కన్నీళ్ళు ఉంటాయి. అంటే ఒక పదిహేను ఏళ్ళు ఇరవై ఏళ్ళ తర్వాత పిల్లలు పుట్టడం అనేది ఎంత భావోద్వేగానికి లేను లోనవుతారు. అన్ని సంవత్సరాల తర్వాత ఎంత లక్కీ అంటే, ఇప్పుడు రామ్ చరణ్ గారికి ముగ్గురు పిల్లలండి. ఇద్దరు బంగారం లాంటి ఆడపిల్లలు, ఒక మగపిల్లాడు. ఎంత సంతోషం ఉంటుందో చూసారా? అలాగే అల్లు అర్జున్ గారు ఆయన అంటే వాళ్ళ పిల్లల్ని చూడడానికి హాస్పిటల్కి వచ్చినప్పుడు చాలామంది జనాలు అన్నమాట. రీసెంట్గా రామ్ చరణ్ గారు పాపనెత్తుకొని వస్తుంటే ఆ ఫ్యాన్స్ వందల మంది ఎగబడుతుంటే ఆయన పరిగెత్తుకుంటూ ఒక ఒక చేత్తో పాపనెత్తుకొని నిజంగా చాలా బాధ అనిపించింది. అంతమంది ఫ్యాన్స్ ఎగబడుతున్నారు, పరిగెత్తడం తప్పితే ఇంక వేరే ఆప్షన్ లేదన్నమాట. ఎందుకంటే నడుచుకుంటూ వెళ్తే ఫ్యాన్స్ ఎగబడుతున్నారు. ఒక పక్కన రామ్ చరణ్ గారి చేతిలో పాప ఉంది, ఆ పాప ఇంకా చిన్న పాపే. కొన్ని వందల మంది చూడడానికి వచ్చారు కాబట్టి ఒక్కసారిగా పరుగులు పెట్టడమే నిజంగా అక్కడ జరిగిందండి. ఈ వీడియో గురించి ఖచ్చితంగా మీరు కామెంట్ చేయండి.